హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to sravya's Recipes.
Hi అండి, ఇవాళ మన రెసిపీ kothimeera tomato pachadi. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలనేది చూద్దాం మరి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. పెట్టుకొని ఆయిల్ పోసుకోండి కాస్త. ఫస్ట్ టమోటాలు పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు కాబట్టి స్పైసీకి తగ్గట్టు వేసుకోండి పచ్చిమిరపకాయలు. కొత్తిమీర కొత్తిమీర కొంచెము ఘాటు తక్కువ ఉంటుంది కాబట్టి, చప్పగా తీయగా ఉంటుంది కాబట్టి స్పైసీనెస్ కోసము పచ్చిమిరపకాయలు అనేది ఎక్కువ వేసుకోండి. అప్పుడు కొంచెం ఘాటు ఉంటేనే టేస్ట్ అనేది ఉంటుందండి మంచిగా. కొత్తిమీర అంతా వేస్తున్నాను. త్వరగా మగ్గాలంటే కొంచెము ఉప్పు వేసేసుకోండి, పచ్చడికి సరిపడా ఉప్పు వేసేసుకోండి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి, కొంచెం పసుపు, కొన్ని మిరియాలు వేస్తున్నానండి ఘాటు కోసము. కొంచెం మిరియాలు, ఇది కావాలంటే మీరు వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కంప్లీట్గా ఆప్షనల్ అండి. మొత్తం కూడా కలుపుకుందాం. త్వరగా కొత్తిమీర ఎంత కొత్తిమీర వేసామో అంతా కూడా చూడండి అలా త్వరగా భలే ఫాస్ట్గా మగ్గింది. కాకపోతే మనకి టమోటా అనేది మగ్గాలి కాబట్టి, టమోటాలు పచ్చిమిరకాయలు మగ్గాలి కాబట్టి మూత పెట్టి కాసేపు మూత పెట్టి ఫ్యూ సెకండ్స్ మగ్గబెడదాము. ఇదిగోండి చూడండి, మొత్తంగా మగ్గిపోయింది. ఇప్పుడు నేను ఆపేస్తున్నానండి. ఈ నీరంతా అంతే ఉంచుకొని ఏం పర్లేదు, కొంచెం జావగా వస్తుంది అంతే పచ్చడి, ఎంతకన్నా ఏం కాదు, మంచిగా స్పైసీగా ఉంటుంది. కొంచెం ఆరంగానే మనం ఇది మిక్సీ పట్టుకుందామండి. ఈలోగా ఇదిగోండి కొంచెం చింతపండు తీసుకొని ఇట్లా నానబెట్టుకొని ఉంచుకోండి. ఇది ఆరేలోపు ఇది కొంచెం నానబెట్టుకొని ఉంచుకోండి ఇలా చింతపండు. ఇదిగోండి ఇట్లా ఒక జార్ తీసుకుందాము. మనం జార్ తీసుకొని మనం ఆల్రెడీ వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అంతా కూడా ఈ వేయించుకున్నవన్నీ కూడా దీంట్లో వేసుకుందామండి. ఇప్పుడు ఆల్రెడీ మనం కొంచెం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ నానబెట్టుకున్న చింతపండు కొంచెం వేసుకోండి. కావాలంటే పుల్లగా పుల్లగా ఉంటుందండి, ఎందుకంటే మనం ఆల్రెడీ టమాటా కూడా వేసాం కాబట్టి కొంచెమే చింతపండు వేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు ఇట్లా నాలుగు వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి, మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి ఇదిగో గ్రైండ్ చేశాను, ఇట్లా వచ్చింది పచ్చడి. ఇప్పుడు దీన్ని మనం తాలింపు పెట్టుకుందాం. ఒక బౌల్లోకి తీసుకుందాం ఫస్ట్. ఇప్పుడు అదే ప్యాన్లో నేను ఆయిల్ పెట్టుకొని తాలింపు వేసుకోవాలండి. మనము ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఒక స్పూన్ తాలింపు గింజలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిపప్పు కూడా వేసుకోండి. మొత్తం కూడా వేగనివ్వండి. కొంచెం ఇంగు వేసుకోండి. ఒకే ఒక్క చిన్నులపాయలు దంచి వేసుకోండి. ఆల్రెడీ నేను ఆల్రెడీ దాంట్లో చిన్నులపాయలు వేసా కాబట్టి ఫ్లేవర్ కోసం ఈ ఒక్క చిన్నులపాయ వేసుకోండి చాలు. వేగిపోయినండి, ఆపేస్తున్నాను. ఇదిగోండి ఇట్లా నేను ఒక ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ అంటే చిన్న ఉల్లిపాయ తరుక్కొని ఇట్లా వేసుకోవాలండి పచ్చిదే. మీరు కావాలంటే వేయించుకోవచ్చు, నేను ఇట్లా పచ్చిది వేస్తున్నాను. మనం వేసుకున్న తాలింపు వేసుకుందాం, వేయించుకున్న తాలింపు మొత్తం కూడా కలుపుకుందామండి. అంతే అండి, కమ్మటి kothimeera tomato pachadi ready అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching sravya's Recipes. ఇది కేవలం రైస్లోకే కాదండి, అన్ని టిఫిన్ ఐటమ్స్ కూడా చాలా కమ్మగా ఉంటుంది ఇది.